India South Africa మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లోనే దక్షిణాఫ్రికా 159 పరుగులకే ఆలౌట్ అయింది.
Taste Daily. Taste the Daily.
Star pacer Jasprit Bumrah 5 వికెట్లు పడగొట్టాడు. ఇక స్వదేశంలో శుబ్మన్ గిల్ కెప్టెన్గా ఇదే తొలి టెస్ట్ కావడం విశేషం. South Africa openers Aiden Markram, Ryan Rickelton 57 పరుగుల భాగస్వామ్యం తర్వాత సఫారీల పతనం మొదలైంది. మార్క్రమ్ 31, రికెల్టన్ 23 పరుగులు చేసి అవుట్ అయ్యారు. టెంబా బౌమా కేవలం 3 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. టోనీ డి జోర్జీ 55 బంతుల్లో 24 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక బుమ్రా 14 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 27 పరుగులు మాత్రమే ఇచ్చి 5 వికెట్లు పడగొట్టాడు. కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్ సఫారీలను దెబ్బకొట్టారనే చెప్పాలి. అక్షర్ పటేల్ కూడా ఒక వికెట్ తీశాడు. టీమిండియా బ్యాటింగ్ విభాగం చాలా పటిష్టంగా కనిపిస్తోంది. దాంతో భారీ స్కోర్ దిశగా టీమిండియా టార్గెట్ ఉంటుందని ఆశిస్తున్నారు fans.
Taste Daily. Taste the Daily.